హైందవి కూడా జడ్జి అన్నయ్య గారు చిరు సత్కారం చేస్తున్నారు. హైందవి చిన్నప్పటి నుంచి రాజయోగ సాధన చేస్తూ అనునిత్యము భగవంతుని స్మరణ చేస్తూ విద్యను అభ్యసిస్తూ సచివాలయంలో వర్క్ చేస్తున్నారు. జాబ్ చేస్తూ కూడా ఈ యొక్క అభ్యాసం చేయవచ్చు అనడానికి ప్రతీక. మహిళా శక్తులందరూ కూర్చోవాలి. ఈరోజు మీ రోజు. సో మహిళ అంటేనే స్త్రీమూర్తి, సృష్టికి మరో సృష్టి చేయగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి శివశక్తి స్త్రీమూర్తి. జీవనంలో తల్లిగా, బిడ్డగా, అక్కగా, చెల్లిగా, భార్యగా ఇలా ప్రతి సంబంధాన్ని తోడును నిభాయిస్తూ ప్రతి కష్ట నష్ట సమయాల్లో తోడును నిలబడుతూ నీకంటూ నేనున్నాను అని వెన్ను తడుతూ నడిపించేటువంటి శక్తినే స్త్రీ శక్తి. ప్రతి పురుషుని విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుంది అనేది ఇది సత్యం. ఎందుకంటే సృష్టికి ఆదినే ఆదిశక్తి పరాశక్తి అని చెప్పడం జరుగుతుంది. అంతటి ఆదిశక్తి పరాశక్తి స్వరూపమైన స్త్రీమూర్తి మీ పిల్లల్లో కూడా ఇదే విలువల జీవనాన్ని నింపుతూ వాళ్ళని పాలన చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఈ సమయము చాలా ఫాస్ట్ జీవనం, కాంపిటీషన్, కంపారిజన్ జీవనం జరుగుతూ ఉంది. ఇంత సమయంలో విలువలు చెప్పడానికి అమ్మకు టైం లేదు, వినేటువంటి టైము పిల్లలకి లేదు. ఎందుకంటే అంతా బిజీ అయిపోయారు. ఒకప్పుడు దేవతల మహిమలు చేస్తూ, దేవతల కథలు చెబుతూ, మహాత్ముల కథలు చెబుతూ బిడ్డలకి అన్నం తినిపించేవారు, పాలన చేసేవారు. వారికి నీతి, విద్య, బుద్ధి విలువలతో కూడిన జీవనాన్ని ఇచ్చేవారు. కానీ ఈరోజు వాళ్ళ చేతికి మొబైల్ ఇస్తున్నాము, నీకేం కావాలంటే అది నేర్చుకొని చెబుతున్నాం. కాబట్టి ఆరో తరగతి పిల్లల నుంచి తీసుకొని డిప్రెషన్, స్ట్రెస్, ఇప్పుడు ఆరో క్లాస్ బిడ్డకి డిప్రెషన్ అంటే ఆలోచించండి. సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్తున్నారు, స్లీపింగ్ టాబ్లెట్స్ తీసుకుంటూ ఉన్నారు ఆ బిడ్డలు. ఇప్పటి నుంచి అలా ఉంటే తన వందేళ్ల జీవనం ఏం కావాలి? దానికి కారణము విలువలతో కూడిన జీవనం లేకపోవడమే. కాబట్టి ప్రతి ఒక్క తల్లి ఆలోచించవలసింది, కొడుకు ఎంత ప్రాధాన్యతనిస్తారో కూతురికి కూడా అంతే ప్రాధాన్యతనిస్తూ వారిని సమానంగా పెంచడం తల్లి మొదటి గురువు నుండినే స్టార్ట్ చేయాలి.
ఏ విధంగా జిజాబాయి శివాజీని తయారు చేశారు, యశోద మాత శ్రీకృష్ణుని తయారు చేశారు, శ్రీరాముణ్ణి కౌసల్యాదేవి ఏ విధంగా తయారు చేశారో ఆ విధంగా తల్లి విలువలతో కూడినటువంటి జీవితాన్ని బిడ్డకి ఎప్పుడైతే ఇస్తారో ఆ బిడ్డ స్వ ఉద్ధారకుడే కాదు, సమాజ ఉద్ధారకుడు కూడా అవుతారు.
ఫ్రెండ్స్, అలాగే లోపలికి వచ్చాము. ఇప్పుడు లోపల చూడండి, లోపల శివలింగాలు అయితే సెట్ చేశారు.
కాబట్టి ఈరోజు ఈ యొక్క మహిళా సశక్తీకరణ గురించి ఇచ్చేసినటువంటి చాలా బిజీగా ఉంటూ కూడా ఎప్పుడు పిలిచినా అన్నయ్య వాళ్ళు సదా హాజరీ, మేము వస్తాం తప్పకుండా ఇంత మంచి కార్యంలో అనేటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీతో అన్నయ్య వాళ్ళు వస్తారు.
సో అలంకరణ కూడా చేశారు. సో లోపలంతా డెకరేషన్ చేశారంతా.
కాబట్టి శ్రీనివాసులు అన్నయ్య గారు జిల్లా జడ్జ్ అన్నయ్య గారిని ఇప్పుడు మహిళల ప్రతి తమ యొక్క శుభ సంకల్పాల్ని తెలియచేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.
సో రేపైతే దర్శనం కలిగిస్తారు, ఇట్లా రేపు పంపిస్తారు లోపల. సో అలాగే ఇక్కడ లోపల కూడా పెట్టారు, శివలింగాలు చాలా పెట్టారు.
శివాత్మ స్వరూపమైనటువంటి
సో ఆల్రెడీ ఒక వీడియో కవర్ చేసాం, ఈరోజు ఒక వీడియో కవర్ చేస్తున్నాం.
పరమాత్మ స్వరూపమైనటువంటి సభకి నమస్కరిస్తూ శివరాత్రి సందర్భంగా అందరికీ శివపరమాత్మ శుభాశీస్సులు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, ఒక జిల్లా జడ్జిగా నలభై ఆరు కోట్లు ఈ జిల్లాలోనే పుట్టపర్తి జిల్లాలో కోట్లు నలభై ఆరు కోట్లు, నలభై ఆరు మంది జడ్జీలు, వెయ్యి మంది స్టాఫు, తొంభై వేల కేసులు తెల్లారులేస్తే చూసుకోవాలి.
సో ఇక్కడ కూడా పెట్టారు. సో ఐస్ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అలాగే ఇక్కడ కూడా చేశారు.
ఎంత శక్తి కావాలి అంటే ఒక మహిళా శక్తి నా భార్య అవసరం.
సో కోటి దీపాలు అయితే వెలిగించారు.
నా భార్య లేకుండా, నా భార్య సక్రమంగా చూడలేకుండా ఇవన్నీ నేను చేయడం సాధ్యమా అంటే సాధ్యం కాదు.
సో ఇప్పుడు లోపలికి వెళ్దాం, మళ్ళా మరీ లోపలికి వెళ్దాం. నమ శివాయ, ఓం నమ.
నా భార్య స్త్రీశక్తి స్వరూపం. శక్తిని కలిగి వెంటనే పిల్లలు పుట్టిన వెంటనే ఆ పిల్లవాడిని చూసి అంత బాధను కూడా మర్చిపోతారు. అటువంటి యొక్క శక్తి కేవలం స్త్రీ స్వరూపానికే ఉంది తప్ప పురుషుడికి అంత శక్తి లేదు. సో కాబట్టి అందంగా ఉండడం గొప్ప అంటే, మరి సహనం ఉండి శక్తి ఉండడం గొప్ప అంటే, సహనం ఉండి శక్తి ఉన్నటువంటి మాతృమూర్తులందరికీ కూడా ప్రపంచంలో గొప్పవారు. ఇదే విషయంలో పార్వతీదేవికి పరమేశ్వరుడికి ఒకసారి వాదన వచ్చిందంట. పార్వతీదేవి అలా ఆకాశంలో విహరిస్తూ పార్వతీ పరమేశ్వరుడు ఒక జంటను చూశారు. ఆ జంట చాలా దుర్భరమైనటువంటి పరిస్థితిలో ఇంట్లో ఉన్నారు. ఆ యొక్క భర్త కట్టెలు కొట్టుకుని అతి అత్యంత దుర్భరంలో ఆ వచ్చినటువంటి సొమ్ముడు పట్టుకెళ్ళి ఇంట్లో వాళ్ళందరినీ పోషిస్తున్నాడు. ఇల్లు రోడ్డు పక్కన ఉన్నటువంటి పూరి కా పూరిపాకలో చిరిగిపోయినటువంటి పూరిపాకలో ఉన్నారు. తండ్రి గారు అవిటివారు, కాళ్ళు చేతులు లేవు.
తండ్రి తల్లి గారు కళ్ళు లేవు, భార్య పిల్ల పిల్లలు లేదు. ఈ విధమైనటువంటి స్థితిని చూసినటువంటి పార్వతీదేవి, నాదా మీరు ఎంతో మంది సృష్టించారు, ఏమిటి ఇతనికి ఈ విధమైనటువంటి ఈ విధంగా ఇచ్చారు, ఇతనికి అన్ని రకాల సంపదలు ఇవ్వండి అని అడిగింది. అడిగితే ఆయన అన్నాడు, ఆయన అన్నింటికి అర్హుడు కాదు. కారణం అంటే పూర్వజన్మలో అతను పాపం చేసుకున్నాడు, ఆ పాపం అనుభవించడానికి ఈ విధంగా పుట్టాడు అని చెప్పి చెప్పాడు శివపరమాత్మ. కాదు, ఏమైనా సరే అతనికి అన్ని సకల సౌ సౌభా సౌభాగ్యాలను అందించాలని చెప్పేసి అనుకుంటున్నాను నేను. ఆయన అన్నాడు, అది సాధ్యం కాదు పార్వతి అని, నేను సాధ్యం చేస్తాను. వెంటనే సరే పరిశీలించుకో అన్నాడు. శివ పరమాత్మలు ఇద్దరు కనుక పార్వతీదేవి అతని దగ్గరికి వెళ్ళారు. మామూలు మనిషి రూపంలో వెళ్ళి, నీకు ఒక వరం ఇద్దామని వచ్చాం, నీకు ఏమి కావాలి అని చెప్పేసి ఆ కట్టెలు కొట్టుకునేవాడిని అడిగారు. ఆ కట్టెలు కొట్టుకునేవాడు